జార్ఖండ్లో అసెంబ్లీ ఎన్నికల ముందు కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. జార్ఖండ్ మాజీ సీఎం చంపై ఢిల్లీకి వెళ్లడంతో ఆ రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా హీటెక్కాయి. బీజేపీలో చేరేందుకే వెళ్లారా లేక మరో పని కోసం హస్తిన బాట పట్టారా అన్న ఆసక్తి నెలకొంది. చంపై సోరెన్ మాత్రం ఢిల్లీ పర్యటనపై క్లారిటీ ఇచ్చారు. తన వ్యక్తిగత పని కోసమే హస్తిన వచ్చినట్టు తెలిపారు. ఇక తన రాజకీయ భవితవ్యంపైన ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. తన ముందు 3 ఆప్షన్స్ ఉన్నాయని ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. రాజకీయాల నుంచి పూర్తిగా వైదొలగడం, విడిగా రాజకీయ పార్టీ ఏర్పాటు చేయడం, కలిసి వచ్చే పార్టీతో కలిసి పనిచేయడం అనే ఆప్షన్లు ఉన్నాయని పేర్కొన్నారు. తన ఆత్మగౌరవానికి దెబ్బ తగిలిందని వ్యాఖ్యానించారు. కేంద్రంలోని అధికార బీజేపీపై జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తమ ఎమ్మెల్యేలను డబ్బు సంచులతో కొని విపక్షాలను దెబ్బతీయాలని ప్రయత్నిస్తోందని ఆరోపించారు. ఆయనకు అత్యంత సన్నిహితుడైన మాజీ సీఎం చంపై సోరెన్ బీజేపీలో చేరేందుకు ఢిల్లీ వెళ్లారన్న వార్తల నేపథ్యంలో హేమంత్ సోరెన్ వ్యాఖ్యలకు ప్రాధాన్యత ఏర్పడింది.